Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సలార్ మూవీ, సో ఈ మూవీ ఈ నెల 22కి అయితే రిలీజ్ కాబోతుంది. ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు ఇండియా మొత్తం కూడా ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ ట్రైలర్ ఒకటి రిలీజ్ చేశారు సార్. మరి ఎలా ఉంది, అది రెస్పాన్స్ ఎలా వచ్చింది, మరి మూవీ స్టోరీ ఏమై ఉంటుంది సార్?
యా, సలార్ మీద ఎప్పటి నుంచో ఒక ఎక్స్పెక్టేషన్ కావచ్చు, ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. నిజానికి ట్రైలర్ కూడా ఎప్పుడో వచ్చి ఉండాలి, ఇంకా రిలీజ్కి ముందు ముందు వచ్చింది. 22 ఫ్రైడే రిలీజ్ అంటే నిన్న మండే వచ్చింది. ఇంతకుముందు కనీసం ఇంకో ట్రైలర్ వచ్చి ఉంటే చాలా హ్యాపీగా ఉండేది. కానీ అది ఒకటి లాంగ్ గ్యాప్ వచ్చేసింది, టీజర్ వచ్చింది. సో ఈ ట్రైలర్లో ఏముందంటే ప్రధానంగా కథని రివీల్ చేసినట్టుగా మనకు కనబడుతుంది ఈ ట్రైలర్లో.
ఓకే.
ఈ ట్రైలర్ జాగ్రత్తగా చూస్తే కథ మొత్తం అర్థమైపోతుంది. అది కాకుండా మరికొన్ని సోర్సెస్లో నుంచి మనకి కథ ఏందనేది తెలిసింది. కథను ముందు చెప్పుకొని మళ్ళీ ట్రైలర్ ఎలా ఉంది, దాని రెస్పాన్స్ ఎలా ఉందనేది చెప్పుకుందాం. కథ ఏంటంటే ఇది వచ్చి కాన్సార్ అనే ఒక నగరం 1000 ఏళ్లకు ముందు స్టార్ట్ అయిందని ట్రైలర్లో కూడా ఉంటుంది. అంటే 1000 ఏళ్లకు ముందు బందిపోటు ముఠాలు కొన్ని ఈ కాన్సార్ అనే ఒక అటవీ ప్రాంతాన్ని బేస్ చేసుకొని వాళ్ళు బందిపోట్లు చేసేవాళ్ళు. అలాంటి బందిపోటు ముఠా ఒక ముఠా ఏం చేసిందంటే ఇక్కడ మెల్లమెల్లగా ఒక నగరాన్నే నిర్మించుకునేది. అది మెల్లమెల్లగా ఇళ్ళు అవి ఉండి అది మెల్లగా అభివృద్ధి అయ్యి ఈ 1000 ఏళ్లలో నగరం అయింది. ఇప్పుడు మోడర్న్ పీరియడ్లో ఈ గవర్నమెంట్కి వీళ్ళకి మధ్య కూడా ఒక ఒప్పందం లాంటిది జరిగింది. అంటే ఆ గవర్నమెంట్ కూడా అక్కడ గవర్నెన్స్ అంతా కూడా ఈ ఫ్యామిలీనే చేస్తుంది. ఈ జగపతి బాబు, దానికి రాజమన్నార్ ఆయన, వాళ్ళ కొడుకు వరదరాజ మన్నార్, అతను పృథ్వీరాజ్ కపూరు. సో వీళ్ళ ఫ్యామిలీనే ఒక రాజ్యంలాగా ఇప్పటికి కూడా మోడర్న్ పీరియడ్లో కూడా చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్పారు. అంటే ఒక పిక్చర్స్ వరల్డ్ని తీసుకుంటారు, ఒక ఊహా ప్రపంచాన్ని తీసుకొని దాన్ని రియలిస్టిక్గా చేయడం అనేది ప్రశాంత్ నీల్ మార్క్. గతంలో కూడా కేజీఎఫ్ అనే ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని, రియల్ కేజీఎఫ్ అట్లా లేదు, ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకొని దాంట్లో ఒక స్టోరీని అతను చేయడం, ఆ ప్రపంచాన్ని నమ్మించడం మనల్ని. రాజమౌళి అయినా అంతే, బాహుబలి కావచ్చు, తర్వాత త్రిబుల్ ఆర్ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ఒక వరల్డ్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. రియల్ ప్రపంచంలోనే ఒక పిక్చర్స్ వరల్డ్ని క్రియేట్ చేయడం, దాన్ని నమ్మించడానికి ట్రై చేయడం.
అదే కథ. దాంట్లో ఒక సింపుల్ కథను పెడతారు. ఎప్పుడైనా బిగ్ ఫిల్మ్స్ ఏవైతే ఉంటాయో అందులో కథ సింపుల్గా ఉండాలనేది రూలు. మన టైటానిక్ ఒక సింపుల్ స్టోరీ, అట్లా సమ్మర్ మూవీస్ ఏ వచ్చినా కూడా స్టోరీ సింపుల్గా ఉండాలి, స్టోరీలో కాంప్లెక్సిటీ ఉండకూడదు, స్టోరీ సింపుల్గా ఉండాలి, దాని ప్రజెంటేషన్ గ్రాండ్గా ఉండాలి. అది ఫార్ములా అనమాట. వరల్డ్ వైడ్గా ఇదే ఫార్ములాని ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. బాహుబలిలో కూడా అంతే కదా, సింహాసనం కోసం వచ్చిన కుతంత్రాలు గొడవలే. ఇక్కడ కూడా అదే సేమ్, బాహుబలిలో ఏ ప్రెమైజ్ ఉందో సేమ్ ప్రెమైజ్, కాకపోతే చిన్న చేంజెస్ ఉంది. ప్రశాంత్ నీల్ ప్రపంచం ఒకటే అనే యూనివర్స్ అంటారు కదా, ప్రశాంత్ నీల్ యూనివర్స్ అనే కాన్సెప్ట్ ఈ మధ్య పెరిగింది, డైరెక్టర్స్ యూనివర్స్ అని. అట్లా కేజీఎఫ్లోకి కంటిన్యూగా ఇది ఉంటుందా అన్న ఊహాగానాలు కూడా వచ్చాయి. ప్రశాంత్ నీల్ అది క్లారిఫై చేశాడు, అలాంటిది ఏముండదు, ఇది సపరేట్ ఫిల్ము, దీనికి కేజీఎఫ్కి ఏ రకమైన సంబంధం లేదు. ఎందుకంటే లుక్ వైజ్ చూస్తే అంతా కేజీఎఫ్ లాగే అనిపిస్తుంది, ఆ కలర్ టింట్ కానీ, ఆ బ్లాక్ ఇది కానీ, ఆ ప్రభాస్ గెటప్ కానీ అవన్నీ అలాగే అనిపిస్తుంది జనాలకి, కేజీఎఫ్ లాగే ఉంది అనిపిస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళు కొన్ని ఫిక్స్ అయిపోయినప్పుడు దాని నుంచి బయటికి అంత ఈజీగా రారు డైరెక్టర్స్. సో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది ప్రతి సినిమాలో కూడా. సో దీంట్లో కూడా అలాగే ఉంది. సో ఈ ఫ్యామిలీ రూల్ చేస్తున్నప్పుడు ఈ జగపతి బాబు క్యారెక్టర్ రాజమన్నారు, వాళ్ళ కొడుకు పృథ్వీరాజ్ కపూర్ పేరు వచ్చి వరదరాజమన్నారు, వరదమన్నారు అంటారు. సో ఈ వరదమన్నార్కి చిన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేవాడు దేవ, ఆ దేవానే ప్రభాస్. సో ఈ ఫ్రెండ్ ఏంటంటే, ఈ ఫ్రెండ్కి ఒక ఇబ్బంది వస్తే, అంటే వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు అక్కడ కొంతమంది వాళ్ళ నాన్న శవాన్ని తగలబెట్టనీయకుండా అడ్డుపడతారు. అడ్డుపడినప్పుడు వీళ్ళ ఫ్రెండ్ వరద ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్నకు చెప్పి ఈ సమస్యను పరిష్కరించమంటే అతను వచ్చి దాన్ని డీల్ చేసి వాళ్ళ నాన్న శవాన్ని తగలబెట్టడానికి హెల్ప్ చేస్తారు. అప్పుడు వాళ్ళ అమ్మ ఈశ్వరిబాయి, ప్రభాస్ వాళ్ళమ్మ ఈశ్వరిబాయి, ఈ ప్రభాస్ అంటే దేవ, వీళ్ళిద్దరు ఏంటంటే మేము నీకు రుణపడి ఉన్నాము, ఎందుకంటే ఒక పెద్ద అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది వాళ్ళమ్మ, అటువంటి అవమానం నుంచి తన మిత్రుడు బయటపడేస్తాడు. సో దానివల్ల ఇతను నేను జీవితాంతం నీకు రుణపడి ఉన్నా, నువ్వు ఎప్పుడు పిలిచినా నేను నీకు ఎర అవుతా లేదా స్వర అవుతా అని అంటాడు. నేను వస్తాను అనేది అతను చెబుతాడు. చెప్పేసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇది ఫ్లాష్ బ్యాక్ అనుకోవచ్చు. దీని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ దీనికి వస్తే రాజమన్నారు యొక్క లక్ష్యం ఏంటంటే తన తర్వాత తన వారసుడుగా తన సింహాసనానికి ఇతన్ని కింగ్ అని చేయాలి, ఎవరు ఈ వరదమన్నార్ని అనేది అతని లక్ష్యం. అయితే అక్కడ ఉన్న మంత్రి కావచ్చు, సలహాదారులు కావచ్చు, కొంతమంది కుట్ర చేస్తుంటారు. ఈ తర్వాత వీళ్ళే అవుతా ఉంటే మనం ఎప్పుడు అయ్యేది అన్నట్టుగా వాళ్ళు ఒక ప్లాన్లో ఉంటారు. సో ఆ ప్లాన్లో భాగంగా ఏం చేస్తారంటే ఒకసారి వాళ్ళ నాన్న రాజమన్నారు బయటికి వెళ్తాడు. ఇదే సమయం అతను వచ్చే లోపలే మనం ఇతను కానీ అంతమంది ఇస్తే మన మన దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళ కుట్ర పొందుతారు. ఈ కుట్ర పని ఏం చేస్తాడంటే అందులో నారంగ్ అనేవాడేమో రష్యా సైన్యాన్ని, ఉరుంగ్ అనేవాడేమో గురుంగ్ అనేవాడేమో సెర్బియా సైన్య ఆర్మీని తెచ్చుకుంటారు వాళ్ళు. వాళ్ళకి వేరే ఈ ఆర్మీని జయించాలంటే బయట నుంచి తెచ్చుకుంటారు. తెచ్చుకొని కుట్రపూరితంగా ఈ వరద మన్నార్ని పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు అతను తన తమ్ముడు ఉంటాడు, మిగతా తన టీం సపరేట్గా ఉంటాడు. ఆ టీం ద్వారా అతను ఎస్కేప్ అవుతాడు. ఎస్కేప్ అయినప్పుడు ఇప్పుడు వరద మన్నార్ ముందున్న కర్తవ్యం ఏంటంటే, వాళ్ళ టీం అంతా కూడా ఏం చెప్తారంటే, వాళ్ళు ఒకరు రష్యాని తెచ్చుకున్నారు, ఒకరు సెర్బియాని తెచ్చుకున్నారు, మనం ఎవరిని తెచ్చుకోబోతున్నాం అన్నది వచ్చినప్పుడు మనం ఎవరిని తెచ్చుకోము, ఒకే ఒక్కడిని తెచ్చుకుంటాం అనేది అతను చెప్తాడు. ఆ ఒక్కడే ఎవడంటే దేవ అనమాట. దేవా ఏంటంటే వెళ్ళిపోయి ఒక మెకానిక్గా ఉంటాడు, కానీ అతని లోపల ఒక యుద్ధం ఉంటుందని చెబుతున్నారు. సో అతను ఏంటంటే ఎవరికైనా ఏ ఆపద వచ్చినా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేసే ఒక కైండ్ ఆఫ్ వృత్తిలో ఉంటాడు అతను. సో ఇప్పుడు అతన్ని పిలిచినప్పుడు అతను వచ్చి ఇతని యుద్ధాన్ని అతను చేస్తాడు. సో దీనికి అనుగుణంగానే డైలాగ్ వెర్షన్ కూడా మనకి ట్రైలర్లో ఉంటుంది. డైలాగ్ ఏమంటారు, పర్షియన్ సామ్రాజ్యంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా బలమైన సైన్యానికి చెప్పరు, ఒక్కడికే చెప్తాడు. సుల్తాన్ కావాలనుకున్నది ఏదైనా అతను తెచ్చిపెడతాడు, వద్దనుకున్నది దేనైనా ధ్వంసం చేస్తాడు. ఇదంతా కూడా దేవా అండ్ వరద మధ్య సంబంధాన్ని చెప్పడం అనమాట. అంటే వరదకి దేవా రుణపడి ఉన్నాడు కాబట్టి వరదకి ఏ సమస్య వచ్చినా అతను దాన్ని తీరుస్తాడు. వరద కావాలనుకున్న తెస్తాడు, వద్దనుకున్న దాన్ని ధ్వంసం చేస్తాడు. ఇది ఇటువంటి ఒక కాంటెక్స్ట్ వీళ్ళిద్దరి స్నేహితులు. అందుకనే కాన్సార్ అనేది చాలామంది కథలు మార్చింది, కానీ కాన్సార్ కథ మార్చింది మాత్రం ఇద్దరు మిత్రులు శత్రువులు అయినారు. దానివల్ల కాన్సార్ చరిత్ర మొత్తం మారిపోయింది. అంటే ఇదేమందంటే Salaar cease fire, Salaar part 1 cease fire దీని పేరు. సీజ్ ఫైర్ అంటే యుద్ధ విరమణ. సో సలార్ అంటే అర్థమైందంటే దానికి కూడా అర్థం చెప్పాడు ఎవరు, ప్రశాంత్ నీలు. మామూలుగా సలార్ అనేది ఉర్దూ పదం, చైనీస్ పర్షియన్ ప్రాంతంలో ఉండే ఒక ముస్లిం తెగని సలార్ అంటారు యాక్చువల్గా. కానీ ఇంకొక అంటే మామూలుగా మనకి పదాలకి ఏన్షియంట్ పీరియడ్లో ఒక పదానికి అనేక అర్థాలు ఉంటాయి, సాంస్క్రిట్ అయినా ఉర్దూ అయినా వీటిలో. సో అలాగా ఇంకొక పదం ఏంటంటే ఒక కుడిభుజం, ఒక నాయకుడు, ఒక జనరల్ అనే అర్థాలు కూడా వస్తాయి అనేది అతను చెప్పాడు. ఒక వీరుడు, యోధుడు అలాంటివి. సో ఒక రకంగా ఏంటంటే కింగ్ దగ్గర విశ్వాసపాత్రంగా ఉండే ఒక యువకుడు. ఇతను కింగ్ అనుకుంటే వరదరాజ మన్నార్, అతని దగ్గర దేవ ఒక విశ్వాసపాత్రంగా కుడిభుజం. అలాంటి ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య గొడవ ఎందుకు వచ్చింది? గొడవ ఎందుకు వచ్చిందనే దానికి ఒక కారణం ఏం చెప్తున్నారంటే, ఈ యుద్ధం చేసే క్రమంలో బై మిస్టేక్ ఈ వరద వాళ్ళ తమ్ముణ్ణి దేవ చంపేస్తాడు. దానివల్ల వరదకి తనకి మధ్య గొడవలు వచ్చాయి. సో దీంతో ఇప్పుడు వరద ఇప్పటి వరకు తనకి ప్రాణ స్నేహితుడి కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధమైన వరద ప్రాణ స్నేహితుడికి ఆగర్భ శత్రువులాగా మారిపోతాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది సెకండ్ పార్ట్లో ఉండే అవకాశం ఉందన్నమాట. ఇది బేసిక్గా ఉండేది. ట్రైలర్కి అయితే విపరీతమైన రెస్పాన్స్ అయితే ఉంది. దాదాపు 45 మిలియన్ల వ్యూస్ ఇప్పటికి వచ్చాయి. బట్ ప్రభాస్ ఫ్యాన్స్ కొంత అప్సెట్గా ఉంటున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ట్రైలర్లో వైలెన్స్ తప్ప ఇంకేం లేదు. ప్రభాస్కి ఒక మంచి రొమాన్స్ కానీ ఏం లేదు. ఆ అమ్మాయి శృతి హాసన్ ఆద్య అనే ఒక జర్నలిస్ట్గా చేస్తుంది. అసలు ఇదంతా ఏంటి, గవర్నమెంట్కి వీళ్ళకున్న ఒప్పందం ఏంటి, దీని అంతా బయట పెడదామనేది ఆ అమ్మాయి ప్రయత్నం. బట్ ఈ క్రమంలో ప్రభాస్కి అమ్మాయికి ఏమైనా రొమాన్స్ ఉందా లేకపోతే లవ్ అఫేర్ ఉందా ఏంటి అనేది రివీల్ చేయలేదు. సో ఆ యాంగిల్లో ఓన్లీ వైలెన్సే ఉంది అనేది ఇది మోస్ట్ వైలెంట్ ఫిల్మ్గా చెప్తున్నారు. ఆల్రెడీ ప్రశాంత్ నీల్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, the most violent men called one man the most violent man అని. అంటే వాళ్ళే భయంకరమైన హింస చేసే బందిపోటు బ్యాచ్, వాళ్ళే ఇంకొక అతన్ని పిలవాల్సి వచ్చింది, వాడు వీళ్ళందరికంటే వైలెంట్ మ్యాన్ ప్రభాస్. సో ప్రభాస్ని ఎందుకు సెలెక్ట్ చేశారు మీరు, బాలీవుడ్లో అనేక మంది ఉన్నారు కదా అని ప్రశాంత్ నీల్ అడిగినప్పుడు కూడా ప్రభాస్లో రెండు ఎలిమెంట్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఎలిమెంట్స్, ఒకటి అమాయకత్వం, ఒకటి అగ్రెషను. సో అతను అమాయకంగానే కనబడగలడు, అగ్రెసివ్గా కనబడగలడు. ఈ రెండు నాకు ఈ క్యారెక్టర్లు కావాలి కాబట్టి తీసుకున్నానని కూడా చెప్పాడు. సో ఓవరాల్గా అయితే వెరీ వైలెంట్గా ఉంది ట్రైలరు. సో మరి ఎలా ఉండబోతుంది అనేది చూడాలి.
Okay, thank you sir.